హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే వడ్లమూరు వెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎంత బాగుందో, పల్లెటూరు లొకేషన్ అండి. వడ్లమూరులో వర్షం ఉందండి, గోరింట్లో వర్షం లేదు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ పెద్దాపురం కూడా పడ్డదండి వర్షం. ఎక్కడ మేఘాలు ఉంటే అక్కడ పడేస్తుందండి, అక్కడ పడుతుందండి వర్షం. చూడండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పుడెప్పుడు పెడతా ఉంటాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీద ప్రయాణం చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పులిమేరండి అమ్మవారి గుడి.